ఇలా తిరుగుతూ తిరుగుతూ అక్కడికి వెళ్ళి మీరు ఇలా చూస్తారు స్వామిని. చూసేటప్పటికి తులసి పత్రితో పూజ చేయబడి బంగారు కవచములు ధరింపబడినటువంటి బంగారు పాదములు, దాని మీద చూస్తే పాదముల దగ్గర పెట్టబడినటువంటి పెద్ద పెద్ద గజ్జలు, ఆ గజ్జల పైన పెట్టబడినటువంటి పాదములకున్న నూపురములు, అది దాటితే ఇంత అంచుతో కట్టబడినటువంటి పెద్ద పట్టుచీర, ఆ పట్టుచీర మీదకి చూసినట్టే బలిష్టమైనటువంటి తొడలు, సన్నటి నడుము, ఓ పక్కకి కొద్దిగా వంగినట్టు సోయగంగా నిలబడినటువంటి మూర్తి. ఇంకొంచెం ముందుకి చూసినట్టయితే స్వామి పెట్టుకున్న పెద్ద బంగారు వడ్డానం, దాని మీద నాభి ప్రాంతంలో ధరింపబడినటువంటి నందక ఖడ్గం, సూర్యకఠారి, అది కూడా దాటి ఇంకొంచెం పైకి చూసినట్టయితే స్వామి మెడలో వేసుకున్నటువంటి చిత్ర విచిత్రములైనటువంటి హారములు. ఇంకొంచెం పైకి చూస్తే శ్రీదేవి భూదేవి ఇద్దరికి పుష్పమాలలు అలంకారం చేయబడి ఉంటాయి. ఇంకొంచెం పైకి చూసేటప్పటికి వక్షస్థలంలో సాలగ్రామ మాలలు ఇలా క్రిందకి వేళ్లాడుతుంటాయి. పగడాల, ముత్యాల, వజ్రాల, వైఢూర్యాల పేరులతో కూడిన రకరకాల హారాలు. ఈ భుజాల దగ్గరికి వచ్చేటప్పటికి వెనక నుంచి శంఖచక్రాలు, ఆ శంఖచక్రాలకి పైన చక్కటి కంఠం, చిన్ని గడ్డం, దానికి పెట్టబడినటువంటి చిన్ని పచ్చ కస్తూరితో కూడినటువంటి బొట్టు, అనంతాచార్యులు వారిని జ్ఞాపకం చేస్తూ దొండపళ్ళ లాంటి పెదివిలు. ఆ మూతి చూడాలి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి వారి మూతి చూడండి శ్రద్ధగా, ఎంత బాగుంటుందో. ఇలా మూతి ముడుచు కూర్చుంటే సున్నా చుట్టినట్టు ఉంటుంది ఆ మూతి, గుండ్రమైన మూతి. ఆ మూతి మీద అరవిరిసినటువంటి సంపంగి లాంటి ముక్కు, ఆ ముక్కు మీద చూసినట్టయితే చిన్న చిరునవ్వుతో కూడి నేను నిన్ను చూస్తున్నాను అని అభయం ఇస్తున్నట్టుగా అరవిరిసినటువంటి నేత్రాలు, వాటికి ఇక్కడ వరకు తీర్చిదిద్దబడినటువంటి ఊర్ధ్వపుండ్రాలు, భుజాల మీదకి జల్లుకోబడినటువంటి జుత్తు, ఆ పైన వజ్ర వైఢూర్య మరకత మాణిక్యములతో కూడిన కిరీటం, దాని మీద మకర తోరణం, ఈ కిరీటం మించి శంఖచక్రాల మించి ఇలా యువతల వైపుకి వేసేసినటువంటి పెద్ద తోమాల, అటువంటి వాటితో కూడి స్వామి కుడి చేతితో ఇలా అభయహస్తం పట్టి ఎడమ చెయ్యి ఇలా నడుము మీద పెట్టుకుని ఉంటాడు. ఇలా ఉన్నటువంటి మూర్తిని మీరు ఆపాదమస్తకం చూసి పొంగిపోయి అప్ప అప్ప గోవిందా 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 అని వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూస్తూ ఆ మూర్తిని తాగేస్తూ కళ్ళతోటి వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి వచ్చేసి అక్కడి నుంచి ఒక్కసారి మిమ్మల్ని అయ్యా జరగండి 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 అంటారు. మళ్ళీ ఓసారి ఇలా తొంగి చూసి స్వామి పునర్దర్శనాన్ని కటాక్షించవయ్యా.